మే ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నాలుగు వందల తొంభై ఒకటవ భాషణం. గాంధీ సేవా సంఘం అధ్యక్షుడు శ్రీ కిషోరీలాల్ మష్రూవాలా అడిగారు, బ్రహ్మచర్యము బ్రహ్మచర్యమును అభ్యసించినట్లు బ్రహ్మచర్యమును అభ్యసించుట ఎట్లు, జీవితంలో దాన్ని విజయవంతంగా నిర్వహించేదెట్లు?
ఎట్లు
మహర్షి: అది ఇచ్ఛాబలం బట్టి ఉంటుంది. సాత్విక ఆహారం, ప్రార్థనాదులు కొంతవరకు సాయపడతాయి.
చదివి.
భక్తుడు: కుర్రవాళ్ళు దురభ్యాసాలకు లోనై లోనైనారు. అవి మానివేయగోరి మా సలహా కోరుతున్నారు. మహర్షి: మనో సంస్కారము కావలసి ఉంది. భక్తుడు: వారికి ఏదైనా ప్రత్యేక దేహ పరిశ్రమ, ఆహారాదులను విధించమంటారా? మహర్షి: వానికి కొన్ని మందులున్నవి, యోగాసనములున్నవి, సాత్విక ఆహారము ఉపయోగి ఉపయోగిస్తుంది.
ఏమండి, సేవా సంఘం అధ్యక్షులు శ్రీ కిషోరీలాల్ మస్రూవాలా, ఉత్తర భారతదేశమైంది. ఈయన భగవాన్ రమణుల్ని బ్రహ్మచర్యం అభ్యసించేటట్లు అని అడిగిన ప్రశ్న. జీవితంలో దాన్ని విజయవంతంగా సాధించటం ఎట్లండి అని అడిగారు. మహర్షి అన్నారు, చూడు నాయన, అది ఇచ్ఛా బలాన్ని బట్టి ఉంటుంది. ఇచ్ఛ, నీ ఇష్టతను బట్టి ఏదైనా సాగుతుంది. ఏమండి, ఇష్టమైనటువంటి వాడితో పెళ్ళి కష్టమైనా సరే భరిస్తాం. ఇష్టం లేని వాడు ఎంత ఎటువంటి గొప్పవాడైనా కష్టమే. కాబట్టి ఏ సాధన అయినా నీ ఇష్టం. ఇప్పుడు ఇంతమంది మీరు ఆశ్రమానికి రావడంలో ఏముందండి? ఇష్టం లేకపోతే వస్తారా? ఇష్టం, ఇచ్ఛ, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, మూడు శక్తులు. ఇచ్ఛ ఉంటేనే క్రియ ఉంటుంది, క్రియ ఉంటేనే జ్ఞానం వస్తుంది. ఏమండి, ఇప్పుడు మీకు ఇచ్ఛ ఉంటేనే కదా ఆశ్రమానికి వచ్చారు. ఆశ్రమానికి రావడం, కూర్చోవడం, వినడం, ఇవన్నీ కూడా ఆ ఇచ్ఛాశక్తి ఏ ఏంగా మారిపోయింది? క్రియాశక్తిగా మారిపోయింది.
లోపలున్నటువంటి ఆ ఇచ్చ, ఇష్టము అన్నటువంటిది ఏంగా మారిందండి? క్రియ. క్రియ, ఇదంతా కూడా క్రియ. కూర్చోవడం క్రియ, వినడం క్రియ, సమాధానం చెప్పడం క్రియ, గుర్తుపెట్టుకోవడం క్రియ, లోపల అన్ని కూడా మదించడం క్రియ. కాబట్టి ఈ క్రియ రావడానికి ముందు మీకేమై ఉండాలి? ఇచ్ఛ. ఇచ్ఛ అంటే ఇష్టం అండి. ఇచ్ఛాశక్తి ఉంటేనే సెకండ్ ప్రమోషన్ పొందావు. ఏమిటి ఆ ప్రమోషన్? క్రియ. క్రియాశక్తి ఉంటేనే, క్రియ నువ్వు సల్పితేనే, క్రియ నువ్వు జరిపితేనే నెక్స్ట్ ప్రమోషన్ ఏంటి? జ్ఞానం. ఇంక జ్ఞానం జ్ఞానం అని ఇంట్లో గమ్మన కూర్చుంటే జ్ఞానం ఉంటుందండి? జ్ఞానం కోసం కొంచెం క్రియ చేయాలి. ఈ క్రియ రావాలంటే నీకు ఇచ్చ ఉండాలి. కాబట్టి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ఒకదానికొకటి అనుబంధమై అనుసంధానమై ఉంటుంది. అందుకని భగవాన్ అయ్యా నా బ్రహ్మచర్యం విజయం సాధించాలి, నిరాటంకంగా సాధించాలంటే ఏ మహర్షి ఏం చేయాలి నాయన? అది నీ ఇచ్ఛాశక్తి మీద ఆధారపడి. కుర్రవాళ్ళు దురభ్యాసాలకు లోనైపోయినారు. అంటే ఇప్పుడే కాదు, అప్పుడు కూడా మనవాళ్ళు ఈ దురభ్యాసాలకు లోనైనారు. కాబట్టి మనమేం ఇప్పుడు బాధపడాల్సిన అవసరమో లేదు. డ్రగ్స్ అని ఇప్పుడే కాదమ్మా, అప్పుడు కూడా డ్రగ్స్ మనవాళ్ళు కొంతమంది వాడుతున్నారు అని అప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వ్యవహారం అది. అవి మానివేయ కోరి మా సలహా కోరుతున్నారు. అవి మానివేయాలి, ఎలా మానివేయాలని అడుగుతున్నారు. అది అప్పుడు వాళ్ళు. ఇప్పుడు ఇంకా దాన్ని ఎలా పెంచుకోవాలని అడుగుతున్నారు. మహర్షి అన్నారు, మనోసంస్కారం కావలసి ఉంది. ఏ దుర్మార్గపు ఆలోచనైనా, ఏనన్నా ఏ చెడు ఆలోచనైనా నీకు నీవే కనుగొని దాన్ని నేను సంస్కరించుకోవాలి అన్నటువంటి నీవు ప్రయత్నించాలి. ఏనన్నా నీలో కలుగుతున్నటువంటి ఆ దుర సంస్కారాలు, ఆలోచనలు ఏమి కలుగుతున్నాయి అది బయట వ్యక్తులు చెప్పరు. ఒకవేళ చెప్పినా మనకు కోపం వస్తుంది. ఇప్పుడు ఒక ఆయన ధ్యానం చేస్తున్నారు అనుకోండి, అయ్యా నీకు ధ్యానంలో ఏంది మంచి అలా ఆలోచన రాలేదన్నాను, నీకు తెలుసా? నీకు తెలుసు అంటే నేను ధ్యానం ఎంత బాగా చేస్తున్నాను అంటారు. అదే నీకు నీకు తగిలింది అనుకోండి, ఏనన్నా పోతూ ఉన్నావురా, ఈ ఉన్నట్టుండి నీ బొటన వేలు రాతికి కొట్టుకునే బలమని కొట్టుకునే గోర్లు లేచిపోయింది. అబ్బా అంతే రాయ అది ఇదని కొట్టుకోవు, తెలియదు. అదే వేరే ఒక వ్యక్తి నిన్ను తొయ్యడం వల్ల నీకు తగిలి గోర్లేసింది అనుకో, ఇంకా అవతల వ్యక్తి బతకబల్లే.
కార్యం ఒకటే కదా జరిగింది, గోరు లేచింది, వాడు తోసినా అదే జరిగింది, నీకు నువ్వు కొట్టుకున్నా అదే జరిగింది. మరి కార్యం ఒకటైనప్పుడు నీకు నువ్వు కొట్టుకున్నప్పుడు రానటువంటి కోపం ఎదుటి వ్యక్తి దానికి ఒక చిన్నపాటి ఒక స్వల్ప మాత్రమైనటువంటి కారణమే అయితే ఇది మనసు చేసే విచిత్రం. ఇక్కడ సాధన అంటే నీకు నీవు కొట్టుకున్నప్పుడు ఎలా ప్రశాంతంగా దాన్ని స్వీకరించగలిగావో, ఇతరులు తోసినప్పుడు కూడా అలా స్వీకరించగలవా? ఈయన భలే చెప్తున్నాను. అయ్యో. అప్పుడు నువ్వు ఒక మెట్టు ఎక్కినట్టు. అటువంటి మనసులో ఆత్మగోచరం జరుగుతుంది. Okay, right. కాబట్టి మనో సంస్కారం కావాలి, మనసు సంస్కరించబడాలండి. మనో సంస్కారం అంటే ఏమో లేదండి, మనసును సంస్కరించుట. సంస్కరించుట ఉతుకుట. ఏనాన్నా పాత గుడ్డలో ఇప్పుడు మనం ఆ రెండు రోజులు వాడేసాం, ఇప్పుడు ఆ బట్టలు మళ్ళీ ధరిస్తావా? ఎందుకు ధరించాం? సంస్కరించాలి. సంస్కరించాలంటే వాషింగ్ పౌడర్ నిర్మా అని దానిలో వేయాలి. కాబట్టి వాషింగ్ మిషన్లో వేయాలి, ఉతికి మళ్ళీ వేసుకోవాలి. అయితే గుడ్డ మారలా, దానికి ఉన్నటువంటి మురికి మాత్రమే. ఆ విధంగా మనస్సు సంస్కరించి మంచి మనసుగా లోపల వేయి, దాన్ని మనో సంస్కారం. వారికి ఏదైనా ప్రత్యేక దేహ పరిశ్రమ ఆహారాదులను విధించమంటారా భగవాన్? వాళ్ళకి ఏమైనా ప్రత్యేకమైనటువంటి ఎక్సర్సైజ్, ఆసనాలు, ఆహారాలు ఏమైనా విధించమంటారా అన్నారు. మహర్షి, వానికి కొన్ని మందులున్నాయి, యోగాసనములున్నాయి, సాత్విక ఆహారం. నిజమే. అందుకని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏమన్నాడమ్మా? యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్యు కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. యుక్తాహారం, మంచి ఆహారం, యుక్తమైన ఆహారం తీసుకో. ఏదో బాగుండదని ఇక్కడ దాకా తినేయడం, ఓయమ్మా నా కడుపు ఊపిపోయింది. యుక్తం కదా, కొద్దిగా తినవా, కొంచెం ఖాళీ వదులు. యుక్త ఆహారం. విహారస్యం, పోవలసిన చోటికి పో, వెళ్ళవలసిన చోటికి వెళ్ళాలి మనం. వెళ్ళవలసిన చోట్లు ఇట్లాంటివి. ఇక్కడికి వచ్చి విను, ఇక్కడ కాకుండా మనం ఎక్కడికో పోతాం. ఇప్పుడు పెళ్ళిళ్ళలో చూసారు నాన్న, ఆ పెళ్ళిళ్ళలో కూడా ఈ దెయ్యాలను పెట్టేస్తున్నారు వాళ్ళు. ఆడుతూ ఆడుతూ అందరిని ఆడుతూ పై ఏళ్ళు ఆడడంగా ఏరే వాళ్ళని ఎక్కించుకున్నాడు. ఏ ఇక అంటే కామన్ సెన్స్ ఉండాలి.
ఎందుకండి ఏదైనా సంగీతం పాట ఒకటి పెడితే లేదా పాడుతూ ఉంటారు, మంచిదే, నేను కాదన్న. ఏదో పాడగలిగిన వాళ్ళు ఉన్నారు కదండి, మంచి సంగీత విద్వాంసులు ఉన్నారు, అన్నమయ్య కీర్తన పాడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూర్చొని పెట్టి హాయిగా సన్ మంచి పాటలు పాడుతూ ఉంటారు. మనం వింటూ ఉండొచ్చు, ఆ పెళ్ళికి అటెండ్ అవుతాం, బాగుంటుంది, ప్రశాంతం. వాళ్ళు ఈ ఏందో ఇలా ఎంటుకలు కత్తిరించుకొని తప్పించుకొని వచ్చేసిన దెయ్యాల్లాగా వాళ్ళు ఎరబోసుకొని వికారంగా ఇవన్నీ పూసుకొని ఆ దెయ్యాల, నేనైతే అలానే చూస్తాను దెయ్యాల అంటే. ఏమి అండి, ఎలా వెళ్తున్నాం మన సమాజం? మనం ఇతరులకి ఏం చెప్తామండి భారతీయ సంస్కృతి అని? మనం జబ్బులు తరుచుకోవడం తప్పితే నా సంస్కృతి భక్తి, నా సంస్కృతి, ఏ సంస్కృతి కోపది? నేను ఒక క్రిస్టియన్ పెళ్లికి వెళ్ళాను మొన్న బుధవారం. ఒక క్రిస్టియన్ పెళ్లికి వెళ్ళాను. వాళ్ళు పిలిచారు, టీచర్ నా కారు తీసుకు కారులో పాపం చాలా రోజులు తీసుకెళ్ళారు నన్ను ఆయన. వెళ్తే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఆ జీసస్ క్రీస్తు పాటలే పాడుతున్నారు, అక్కడ కూడా పెట్టున్నారు మంచి పాటలు, వాళ్ళు ఆ పాటలే పాడుతూ ఉన్నారు. పెళ్ళి హాయిగా జరిగింది. నేను కూడా విన్నాను ఆ పాట. ఏదైతేనేమండి అర్థం కలిగించేదైతే మనకు ఆహ్లాదకరంగా ఒక మంచి ప్రభు పాట ఏమండి మంచిది, నాకు బాగా నచ్చింది. ఆ రైట్, వీళ్ళు పర్వాలేదు. ఇంత గొప్ప వాళ్ళు మనం. పార్వతీ పరమేశ్వర సంత జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వర అని వెడ్డింగ్లో ఉన్నది. పార్వతీ పరమేశ్వరుని పిలుచున్నాం ఆ పెళ్లికి, వాళ్ళు వచ్చి దెయ్యాలతో కూడా ఆడాలనా? మనం ఇంత గొప్ప సంస్కృతి అని చెప్పి ఈ దెయ్యాలు ఆడుతుంటే వాళ్ళు ఆడేది కాకుండా మళ్ళీ పెద్ద పెద్ద వాళ్ళని వాళ్ళు లాగుతారు పైకి.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరిని కూడా లాగుతారు.
ఏందండి వాళ్ళిద్దరు లాగి అందరూ ఆడాలంట. అది కాకుండా ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తల్లిదండ్రులు కూడా ఆడాలంట.
పరిచయాలు లేనప్పుడే అప్పుడే లాగేస్తారు.
బాగలేదండి, ఇది కొంచెం సంస్కృతి దెబ్బ. ఏరే వాళ్ళకి మనం వ్యతిరేకించడానికి, విమర్శించడానికి మనము అవకాశాలు కల్పిస్తున్నాం, కలిపి మనకు మనమే కల్పిస్తున్నాం. ఏమంటే ఆ పెళ్ళి అని వాళ్ళు అడిగినప్పుడు అమ్మా ఏమండి, మీరు ఆధ్యాత్మిక జ్ఞానం ప్లీజ్ ఏమనుకోబాకండి, నేనెవరు అన్నటువంటి స్ఫురణ, ఆత్మజ్ఞానాన్ని కోరే వాళ్ళైతే యుక్తమైన ఆహారమే తీసుకోండి, దీన్ని ఇంక తిరిగిలేదు. ఇక రామకృష్ణ పరమహంస చేపలు తిన్నాడు, రాముడు అరణ్యవాసం పోయినప్పుడు జింక మాంసం తిన్నాడు, ఇవన్నీ కట్టిపెట్టి ఇవే అడగవద్దు. వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఆయన ఏ మాంసం తిన్నాడు కదా నువ్వు నేర్చుకోవాల్సిన రాముని గురించి. తండ్రి మాట కోసం ఉన్నట్టుండి వెళ్ళిపోయినాడు. ఒక ఎకరం కోసం నాన్నను సంపేయకుండా ఉంటే చాలు మనం. ఈ అడగద్దు. మీరు ఆధ్యాత్మికమైన సాధన కోరే వాళ్ళైతే, ఆత్మదర్శనం కోరే వాళ్ళైతే తక్కువని మాంసాహారం నిలిపేయండి. ఇది నా యొక్క బోధ. స్వామి నేను నిలపలే, కొద్ది కొద్దిగా నిలుపు.
వారంలో రెండు రోజులు కట్ చేయి, లేదా ఒక వారానికి రా, ఒక పూటకు రా, అలా క్రమేపీ సాధన చేయ. ఏమీ లేకుండా ఈ కుదరదండి. ఎందుకనగా మాంసాహారం మనసును బాహ్య ప్రపంచం వైపు లాగేస్తుంది. నువ్వెంత కంట్రోల్ చేసి నిలవదు, అది సాధ్యం కాదు. నీ మనసు సన్నబడాలి, నీ మనసు సాత్వికం అవ్వాలి, నీ మనసు మెత్తబడాలి అని అంటే ఆహారం చాలా పని చేస్తుంది. దానిలో మాంసాహారం నంబర్ వన్. వాళ్ళ మాటలే వేరుకుంటాయి, మాంసాహారాన్ని తినే వాళ్ళ మాటలు వేరుగుంటాయి. నీకు మనసు సన్నబడాలి, ఆలోచనలు సన్నబడాలి, భగవంతుని వైపు అంతరంగంగా తిరగాలి. ఇవన్నీ ఈ ఆహారము వ్యతిరేకమైతే జరగదు. వాటి లక్షణం ఏంటంటే బాహ్యం వెళ్తూ ఉంటుంది, మాట కఠోరంగా వస్తుంది, మాటలు చాలా భేదంగా కలిగిస్తుంటాయి, మనోప్రవృత్తి మారిపోతుంటుంది, వాయు వరుసల లెక్కలుండవు. కాబట్టి మొట్టమొదట మనం త్రెంచవలసింది, మనసులో త్రుంచవలసింది యుక్తం అయినటువంటి ఆహారమా కాదా, రైట్? అది భగవాన్ కూడా అని ఉన్నారు. దేన్ని ఏమని? సాత్వికాహారం ఉండాలి. మరి ఎండబెట్టద్దు అది. సరే చెప్పినాను.